Students, welcome to Siva's English Grammar. ఈరోజు మనం చాలా ఇంపార్టెంట్ లెసన్తో వచ్చాను నేను మీ దగ్గరికి. మన స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్లో స్పోకెన్ ఇంగ్లీష్ 45 డేస్ ఛాలెంజ్లో మనం ఇప్పుడు నాలుగో క్లాస్లో ఉన్నాం. ఫోర్త్ క్లాస్ జరుగుతుంది ఈరోజు. ఈరోజు మాత్రం చాలా ఇంపార్టెంట్ క్లాస్, ఎందుకంటే మనం ఇంగ్లీష్కి సంబంధించిన హార్ట్ ఒకటి నేర్చుకోబోతున్నాం. ఇది లేకపోతే అసలు ఇంగ్లీష్ ఏమీ ఉండదు, ఈ వెర్బులు కనుక లేకపోతే. ఆ టాపిక్ ఏంటంటే వెర్బ్ గురించి మనం నేర్చుకుంటున్నాం. వెర్బ్ అని అంటే ఏంటి, వెర్బ్ ఎన్ని రకాలుగా ఉంటాయి, దాన్ని అసలు ఎట్లా ఎట్లా వాడతారు ఇంగ్లీష్లో అనేటువంటిది ఈరోజు మొత్తం మన క్లాస్లో నేర్చుకుందాం. ఈరోజు టాపిక్ ఏంటి అంటే మనకి వెర్బ్, VERB verb అని చెప్పి మనం చెప్తాం అనమాట. రైట్, ఈ వెర్బ్ గురించి నేర్చుకుంటాం. ఈ వెర్బ్ అంటే మీరు కొన్ని కొన్ని బ్లైండ్గా గుర్తుపెట్టేసుకోవాలి. వెర్బ్ అంటే పనికి సంబంధించింది, పని అంతే. పనికి సంబంధించింది ఏదైనా సరే మనం దాన్ని వెర్బ్ అని చెప్పి అంటాం. ఇప్పుడు మీరు ఇంగ్లీష్లో మనకు రకరకాల పనులు ఉంటాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. సీ చూడటం, చూడటం పని. ఈట్ తినడం, డ్రింక్ తాగడం, ఇవన్నీ పనులే. రీడ్ చదవటం, స్లీప్ నిద్రపోవడం, మేక్ తయారు చేయటం, కమ్ రావటం. కాబట్టి ఇట్లాంటి వాటిని ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే వెర్బులు అని చెప్పి అంటాం అనమాట. ఈ వెర్బ్స్ దీన్ని వాడు ఏమంటా అంటే ఇంకా దాని దగ్గరికి వద్దాం తర్వాత. రైట్, కానీ వెర్బ్ అంటే పనులు, ఇవన్నీ కూడా పనులు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా యాక్షన్ వర్డ్స్ అని చెప్పి అంటాం. యాక్షన్ వర్డ్స్ పని గురించి మాట్లాడుతూ ఉంటాయి. వాళ్ళు ఏం చేశారంటే ఒక వెర్బ్ని, ఒక వెర్బ్ ఫర్ ఎగ్జాంపుల్ గో తీసుకోండి. ఈ గో అనేదాన్ని ఏం చేశారంటే వాడు 3 ఫామ్స్ కింద డివైడ్ చేశాడు. వెర్బ్ని వాడు 3 ఫామ్స్ కింద డివైడ్ చేశాడు. ఏంటి ఆ ఫామ్ అంటే V1, V2, V3 మెయిన్గా. V4 అనేది కొద్దిగా ఎక్స్ట్రా. ఇప్పుడు మనం 4 ఫామ్స్ గురించి చదువుతున్నాం. ఇప్పుడు 4 ఫామ్స్ గురించి చదువుతున్నాం కాబట్టి వెర్బ్కి ఎన్ని ఫామ్స్ ఉన్నాయంటే 3 ఫామ్స్. యాక్చువల్గా 5 ఉన్నాయి, మనకి 4 కింద చదువుతాం. 4 ఫామ్స్ చదువుతున్నాం మనం ఈరోజు. వెర్బ్కి 4 ఫామ్స్ ఉన్నాయి, 3 టెన్సెస్ కింద మనం దీన్ని చదువుతున్నాం. ఓకే, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు గో అనే దాన్ని ఆడు ఏం చేశాడు చూడండి, గో వెంట్ గాన్ అని చెప్పి రాశాడు. గో వెంట్ గాన్. ఇక్కడికి వచ్చినప్పటికి మనకి ఫోర్త్ ఫాము వెర్బ్ 4 వచ్చేసి గోయింగ్ అని చెప్పి వచ్చింది. నాలుగోది వచ్చేసి మనకి గోయింగ్ అని చెప్పి వచ్చింది. కాబట్టి ఈ విధంగా వెర్బ్ని 3 పార్ట్లుగా వాడు డివైడ్ చేశాడు. 3 పార్ట్లుగా అంటే పక్కన నాలుగోది వచ్చింది. Because go went gone. దీన్ని V1 అంటారు గో, దీన్ని V2 అంటారు, దీన్ని V3 అంటారు. యాక్చువల్గా వాటి పేర్లు ఏంటంటే present, past, past participle. Present, past, past participle. దాన్ని ఇప్పుడు ఏమంటున్నారు, V1, V2, V3, దానికి ING పెట్టేసి V4 అని చెప్పి అంటున్నారు. ఈ విధంగా వాడు ఏం చేశారంటే వెర్బ్ని 3 ముక్కలుగా డివైడ్ చేశారు.
మూడు ముక్కలుగా డివైడ్ చేశారు. ఓకే, ఇది మనకి ఐఎన్జీ ఫామ్ ఎక్స్ట్రాగా రాశాను నేను, మళ్ళీ మీకు ఇబ్బంది లేకుండా ఉండటం కోసం. ఓకే, అలాగే చూడండి, eat, ate, eaten, drink, drank, drunk. ఈ వెర్బ్ ఫామ్స్ మీ అందరికీ బాగా రావాలండి. వెర్బ్ ఫామ్స్ మీరు ఏదన్నా ఒక గ్రామర్ బుక్లో ఒక మెయిన్గా మనకి వచ్చేసి ఒక 120 వెర్బ్స్ ఉంటాయి. ఆ 120 వెర్బ్స్ కనుక మీకు బాగా వచ్చిందంటే మీకు ఇంగ్లీష్కి డోకా లేదని చెప్పి అర్థం. మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలి, మనం మాట్లాడాలి అనుకునేవాళ్ళు ఈ వెర్బ్ ఫామ్స్ అన్నీ కూడా మీరు నోటికి వచ్చేటట్టు చేసుకోండి. Get them by heart, get them by heart. ఒక వెర్బ్ చెప్పంగానే మీకు 3 ఫామ్స్ చెప్పాలి. రింగ్, రింగ్, రాంగ్, రంగ్ అని మీరు చెప్పేటట్టు ఉండాలి. స్టాండ్, స్టుడ్, స్టుడ్ అని చెప్పి మీరు చెప్పేటట్టు ఉండాలి. అవి దీనిలో ఉండేటువంటి స్పెషాలిటీ. ఇవి గనక మీకు రాకపోతే ఇంగ్లీషు రాదు, అది మాత్రం డోకా. ఏం అసలు మీకు డోకా లేదు దానిలో, అంత పక్క. ఇది గనక రాకపోతే మీకు ఇంగ్లీషు రానట్టే, ఇంగ్లీష్ రానట్టే. ఎందుకు అంత ఉపయోగం అంటే మనం ముందు ముందు నేర్చుకుంటాం కాబట్టి. వెర్బ్ని ఏం చేశారు వాడు యాక్చువల్గా 4 ఫామ్స్ కింద డివైడ్ చేశారు. 4 ఫామ్స్ యాక్చువల్గా మనం ఈ మూడే, మీకు ఇబ్బంది లేకుండా నాలుగో ఫామ్ కూడా రాశాను నేను, మీకు అర్థమైంది అనుకుంటా. గోయింగ్ అనేది చూడండి, గో మించి వచ్చింది గోయింగ్, సీ మించి వచ్చింది సీయింగ్, ఈట్ అనేది ఈటింగ్, డ్రింక్ అనేది డ్రింకింగ్. ఈ విధంగా మనం దీన్ని చెప్తున్నాం అనమాట. కాబట్టి వాడు వెర్బ్ని కొన్ని ఫామ్స్ కింద వాడు డివైడ్ చేశాడు. దాన్నే మనం V1, V2, V3, V4 అని చెప్పి చదువుతారు. అలాగే వాడు ఏం చేశారంటే వీటికి 3 టెన్సెస్ రాశాడు. వెర్బ్కి 3 టెన్సెస్ ఉంటాయి. ఏంటంటే చూడండి, ప్రజెంట్ టెన్స్, ప్రజెంట్ టెన్స్, రెండోది పాస్ట్ టెన్స్, పాస్ట్ టెన్స్, మూడోది ఫ్యూచర్ టెన్స్, ఫ్యూచర్ టెన్స్. 3 టెన్స్లు ఉన్నాయి మనకి. మెయిన్గా మనకి 3 టెన్స్లు ఉన్నాయి. చూడండి, ఇక్కడ జస్ట్ నేను ప్రజెంట్ అని రాశాను అంతే, టెన్స్ అని రాయట్లే. ప్రజెంట్ రాసిన తప్పేం లేదు. So present, past, past participle, అవి verb forms. Present tense, past tense, future tense. ఎవరన్నా వెర్బ్ ఫామ్స్ చెప్పండి అన్నారు అనుకోండి, మిమ్మల్ని ఎవరన్నా వెర్బ్ ఫామ్స్ చెప్పమంటే మీరు ఏం చెప్పాలి? ఏమేంటి వెర్బ్ ఫామ్స్ అంటే ప్రజెంట్, పాస్ట్, పాస్ట్ పార్టిసిపల్ అని చెప్పాలి, థర్డ్ ఫామ్. టెన్సెస్ ఏంటి అని అడిగారు అనుకోండి, present tense, past tense, future tense అని చెప్పి మీరు చెప్పాలి, ఫ్యూచర్ టెన్స్ అని చెప్పి చెప్పాలి. ఈ విధంగా వెర్బ్ను వాడు ఏం చేశాడు, కొన్ని ఫామ్స్ కింద, కొన్ని టెన్సెస్ కింద వాడు డివైడ్ చేయడం జరిగింది, డివైడ్ చేయడం జరిగింది. ఇది దాని వెనకాల ఉండే స్టోరీ. కాబట్టి వెర్బ్ అంటేనేమో పనికి సంబంధించింది. వెర్బ్కి ఒక 4 ఫామ్స్ ఉన్నాయి. దాన్నే V1, V2, V3, V4 అని చెప్పి అంటాం. V5 కూడా ఉంది కానీ ఇంకా అనవసరం మనకు అవన్నీ.
V5 మనకి ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడే నేర్చుకుంటాం, దాన్ని ప్రత్యేకంగా ఏమి నేర్చుకోనక్కర్లేదు. Okay, so go, went, gone, going, see, saw, seen, seeing. దాన్ని మనం ఫోర్త్ ఫామ్ అని చెప్పి చదువుతాం, V4 అని చెప్పి మనం చదువుతుంటాం. మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీకు వెర్బ్ అంటే దానిలో పని ఉండాలి, పనే ఉండాలి, ఇంకేం ఉండకూడదు. ఈ వెర్బ్ని మూడు ఫామ్స్ కింద డివైడ్ చేశాడు, మూడు ఫామ్స్ కింద డివైడ్ చేశాడు. దాన్ని వాడు ఏమంటాడు? V1, V2, V3 అంటాడు. V4 కింద ఐఎన్జి ఫామ్ పెట్టుకున్నారు. తర్వాత వీటికి పేర్లు ఏంటండి? Present, past, past participle. Present, past, past participle. ఇక్కడ మీరు ప్రజెంట్ టెన్స్ అని రాసిన తప్పేం లేదు. Present tense, past tense, past participle. Present tense, past tense, past participle అని చెప్పి మనం ఇక్కడ రాసుకుంటాం అనమాట. ఇంతవరకు మీకు తెలిసిందని చెప్పి అనుకుంటాను నేను. కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకోవాలి, మనం తప్పనిసరిగా ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇంగ్లీష్ నాకు చాలా ఇంపార్టెంటు, నేను మాట్లాడలేకపోతున్నా, నాకు రావట్లేదు అనుకునే వాళ్ళందరూ కూడా మీరు చేయాల్సింది ఏంటయ్యా అంటే ఇవి టేబుల్స్ నేర్చుకోవాలి. ఇది చాలా ఎసెన్షియల్. ఎందుకు చెప్తున్నానో వినండి, చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే మన బాడీలో మనకి హార్ట్ ఎంత ఇంపార్టెంటో అలాగే మన ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మనకి వెర్బ్ అనేటువంటిది. ఎందుకంటే మీరు ఏం మాట్లాడినా పని గురించి అడగాలి, పని గురించి అడగాలి. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మీరు మీ ఫ్రెండ్ సూపర్ మార్కెట్కి వెళ్ళాడు. ఇప్పుడు మీరు ఇట్లా అడుగుతారనమాట, రైట్, నువ్వు ఎట్లా వెళ్ళావు అని అడుగుతాడు మీ ఫ్రెండ్ని. ఎట్లాగా వెళ్ళావు అని చెప్పి అడుగుతావు, అందులో పని ఉంది, ఎట్లా వెళ్ళావు. ఏమి కొన్నావు అని అడుగుతాడు. దీని ధర ఎంత అంటే ఎంత ఖర్చు పెట్టావు అని చెప్పి అడుగుతాడు. అన్ని పనులే, అన్ని పనులే. నువ్వు భోజనం చేసావా, చేసావా, నిద్రపోయావా, ఎప్పుడు వచ్చావు సూపర్ మార్కెట్ నుంచి వచ్చావు, ఇలాంటివన్నీ మనకి ఇంగ్లీష్లో వెర్బులు తప్ప ఏం ఉండవు. అన్నీ యాక్షన్ వర్డ్సే, అన్నీ యాక్షన్ వర్డ్సే. కాబట్టి ఇలాంటి టేబుల్ మీరు, ఇలాంటి వెర్బులు మొత్తం మనకి 120 దాకా ఉన్నాయి. మీరు అవన్నీ కూడా ఒకసారి బాగా చదవండి. ఇవి రాకపోతే ఇంగ్లీష్ రాదు అని గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ ఇప్పుడు ఒకసారి వీటి గురించి చూద్దాం. చూడండి, గో, వెంట్, గాన్. గో అంటే వెళ్ళుట, గో అంటే వెళ్ళుట, వెంట్ అంటే వెళ్ళిపోయాడు, గాన్ ఇప్పుడే వెళ్ళాడు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే థర్డ్ ఫామ్కి చాలా మీనింగ్స్ ఉన్నాయి, థర్డ్ ఫామ్కి చాలా మీనింగ్స్ ఉన్నాయి. అందులో ఒకటి మాత్రం జస్ట్ కంప్లీట్ అయ్యింది. ఇంతవరకు మాత్రమే మనం బిగినింగ్లో అట్లా గుర్తుపెట్టుకుంటాం. గో వెళ్ళుట, వెంట్ వెళ్ళిపోయాడు, గాన్ ఇప్పుడే వెళ్ళాడు, గోయింగ్ వెళుతూ ఉన్నాడు, గోయింగ్ వెళుతూ ఉన్నాడు. సి చూచుట, ఇది ప్రజెంట్ టెన్స్లో ఉందని గుర్తుపెట్టుకోండి. సి చూచుట, సా చూసేశాడు, సీన్ ఇప్పుడే చూశాడు, సీయింగ్ చూస్తూ ఉన్నాడు.
ఈట్ తినుట, ఏట్ తినేశాడు, ఈటెన్ ఇప్పుడే తిన్నాడు, ఈటింగ్ తింటూ ఉన్నాడు, డ్రింక్ తాగుట, డ్రింక్ త్రాగుట, డ్రాంక్ తాగేశాడు. ఎందుకని తాగేశాడని చెప్తున్నాను? ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి జరిగిపోయిందనమాట. డ్రాంక్ తాగేశాడు, డ్రంక్ ఇప్పుడే తాగాడు, ఇప్పుడే తాగాడు, డ్రింకింగ్ తాగుతూ ఉన్నాడు, స్లీప్ నిద్రపో, రీడ్ చదువుట. ఇక్కడ చూడండి స్పెషల్గా ఉంటుంది ఈ వర్డ్, మూడిటికి ఒకటే, మూడిటికి స్పెల్లింగ్ ఒకటే, రీడ్ రీడ్ రీడ్. మనం అలా చదివామనుకోండి, మీరు ప్రజెంట్ టెన్స్లో చెప్తున్నారో, పాస్ట్ టెన్స్లో చెప్తున్నారో, పాస్ట్ పార్టిసిపుల్లో చెప్తున్నారో ఎవరికి అర్థం కాదు. కాబట్టి దీన్ని చూడండి, రీడ్ రెడ్ రెడ్, స్పెల్లింగ్ మాత్రం అన్నిటికీ ఒకటే, Read read read, read read read. Sleep నిద్రపోవుట, slept నిద్రపోయాడు, స్లెప్ట్ ఇప్పుడే నిద్రపోయాడు. గుర్తుపెట్టుకోండి, దీనికి ఇంకా మీనింగ్స్ ఉన్నాయి, మనం ఈ స్టేజ్లో ఇంతవరకే నేర్చుకుందాం. స్లీపింగ్ నిద్రపోతూ ఉన్నాడు, నిద్రపోతూ ఉన్నాడు. మేక్ తయారు చేయుట, బేసిక్ వెర్బ్ అనమాట. మేక్ తయారు చేయుట, మేడ్ తయారు చేసేసాడు. He made a chair, ఒక కుర్చీ తయారు చేశాడు. మేడ్ ఇప్పుడే తయారు చేశాడు. ఇక్కడ చూసారా, 2 3 ఒకేలాగా ఉన్నాయండి. ఇక్కడ మేడ్ మేడ్ అని ఉంది, మేడ్ మేడ్ అని చెప్పి ఉంది. కాబట్టి మీరు సెంటెన్స్లో ఇది ఎప్పుడు రాశారు, ఇది ఎప్పుడు రాశారు అని తెలుసుకోవాలి. ముందు ముందు క్లాసుల్లో మనం దీన్ని నేర్చుకుంటాం. చూడండి, మేక్కి దీనికి ఐఎన్జీ పెట్టండి, మేకింగ్ అయిపోయింది. కమ్ కేమ్ కమ్ వచ్చుట, కమ్ వచ్చుట, కేమ్ వచ్చేసాడు, కమ్ ఇప్పుడే వచ్చాడు. Come came come, come came come. ఇక్కడ మనం దీన్ని కమింగ్ అని చెప్పి రాస్తాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వెర్బ్స్ మనకి ఇంగ్లీష్లో 120 దాకా ఉన్నాయండి. మీరు ఒక గ్రామర్ బుక్ తీసుకోండి, ఎందుకంటే అవన్నీ రాయటం కొద్దిగా కష్టంగా ఉంటుంది. అన్నీ మీకు ఏ గ్రామర్ బుక్లోనో దొరుకుతాయి, అవి తీసుకొని బట్టి కొట్టండి బాగా. ఆ వెర్బ్ ఫామ్స్ మాత్రం మీకు రావాలి. ఎందుకంటే మనం ఇదేమో ప్రజెంట్ టెన్స్లో వాడుతుంటాం ఒక పనిని, ఇది ప్రజెంట్ టెన్స్లో వాడతాను, ఇదేమో పాస్ట్ టెన్స్లో వాడతాను, ఇది నేను థర్డ్ ఫామ్లో వాడతాను. కాబట్టి పాస్ట్ టెన్స్లో వాడేటప్పుడు ఏం మారుద్ది? పాస్ట్ టెన్స్లో మీరు డ్రాంక్ అనే చెప్పాలి, ప్రజెంట్ టెన్స్లో చెప్పేటప్పుడు డ్రింక్ అనే చెప్పాలి, థర్డ్ ఫామ్ వాడేటప్పుడు డ్రంక్ అని చెప్పి చెప్పాలి. ఇవి మీకు తెలియదు అనుకోండి, మీకు ఎవరు ఇంగ్లీష్ నేర్పలేరు, అది నేను చెప్పేది. కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళు కంపల్సరీగా ఇలాంటి వెర్బ్స్ అన్నీ కూడా మీరు చదవండి బాగా. ఏ గ్రామర్ బుక్లో అన్నా మీకు వెర్బ్ ఫామ్స్ ఉంటాయి, వెర్బ్ ఫామ్స్ ఉంటాయి, రైట్. కాబట్టి ఈరోజు క్లాస్లో మనం వెర్బ్ అంటే ఏంటో చెప్పాము. వెర్బ్ అంటే పని. వెర్బ్ని కొన్ని ఫామ్స్ కింద డివైడ్ చేశారు. 4 ఫామ్స్ అనుకోండి.
ఫోర్ ఫార్మ్స్ అనుకోండి. కాబట్టి V1, V2, V3, V4. V4 అంటే అన్నిటికీ ఐఎన్జీలు వస్తాయి. V4 అంటే అన్నిటికీ ఐఎన్జీలు వస్తాయి, ఐఎన్జీలు వస్తాయి. రైట్. ఇదేమో జస్ట్ బేసిక్ మీనింగ్ ప్రజెంట్ టెన్స్లో. ఈట్ అంటే మామూలు మీనింగ్. ఈట్ అంటే తినుట అని. ఈట్ అంటే ఇక్కడ మీనింగ్ ఏంటండి? తిను, లేకపోతే తినుట, తినుట. తినేశాడు. ఇక్కడికి వచ్చేటప్పుడు మనకి తినేసి అయిపోయింది పని, తినేశాడు. ఇదేంటండి? ఇప్పుడే జరిగింది, ఇప్పుడే తినేశాడు, ఇప్పుడే తినేశాడు. అలా వస్తాయి అన్నమాట థర్డ్ ఫామ్ అంటే. థర్డ్ ఫామ్ అంటే జస్ట్ కంప్లీటెడ్ మీనింగ్ అని చెప్పి అంటాం. దానికి ఇంకా మీనింగ్స్ ఉన్నాయి, తర్వాత నేర్చుకుందాం. రీడ్, రెడ్, రెడ్. రీడ్ చదువుట, చదువు. రీడ్, రెడ్ చదివేశాడు. ఈ రెడ్ ఇప్పుడే చదివాడు. స్లీప్ నిద్రపోవుట. స్లెప్ట్ నిద్రపోయాడు. స్లెప్ట్ ఇప్పుడే నిద్రపోయాడు. మేక్ తయారు చేయుట. మేడ్ తయారు చేసేసాడు, ఇప్పుడే తయారు చేశాడు. మేకింగ్ తయారు చేస్తూ ఉన్నాడు. చూడండి, గోయింగ్ వెళుతూ ఉన్నాడు, సీయింగ్ చూస్తూ ఉన్నాడు, ఈటింగ్ తింటూ ఉన్నాడు, డ్రింకింగ్ తాగుతూ ఉన్నాడు, రీడింగ్ చదువుతూ ఉన్నాడు, స్లీపింగ్ నిద్రపోతూ ఉన్నాడు, మేకింగ్ తయారు చేస్తూ ఉన్నాడు, కమింగ్ వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా మనం ఈ వెర్బ్స్ అని నేర్చుకుంటాం. కాబట్టి వెర్బ్ని కొన్ని ఫామ్స్ కింద డివైడ్ చేశారు. ఈ క్లాస్లో మనం 4 నేర్చుకున్నాం. వెర్బ్ ఫామ్స్ కింద డివైడ్ చేశారు, వెర్బ్ని కొన్ని టెన్సెస్ కింద డివైడ్ చేశారు. వెర్బ్కి కొన్ని టెన్సెస్, ఎన్ని టెన్సెస్ అండి మనకి ఇంగ్లీష్లో ఉన్నాయి? 3 టెన్సెస్ ఉన్నాయి. 3 టెన్సెస్ ఉన్నాయి. ఏంటండి అది? ప్రజెంట్ టెన్స్ అంటే ఇప్పుడు జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రజెంట్ టెన్స్ అంటే ఇప్పుడు జరుగుతూ ఉంటుంది. పాస్ట్ టెన్స్ అయిపోయింది. ఫ్యూచర్ టెన్స్ భవిష్యత్తులో జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ టెన్స్ ఇప్పుడు జరుగుతూ ఉంటుంది మన కళ్ళ ముందు. మన కళ్ళ ముందు జరుగుతూ ఉంటే దాన్ని మనం ప్రజెంట్ టెన్స్ అని చెప్పి అంటాం. Present tense. Past tense అంటే ఆ పని అయిపోయింది. ఫ్యూచర్ టెన్స్ అంటే ఫ్యూచర్లో జరుగుతూ ఉంటుంది. ఒక పని ఫ్యూచర్లో జరుగుతూ ఉంటుంది. రేపు నేను హైదరాబాద్ వెళతాను, ఫ్యూచర్ టెన్స్, ఫ్యూచర్ టెన్స్ అట్లాగా. కాబట్టి present tense, past tense, future tense. అవేంటి? టెన్సెస్. టెన్సెస్. వెర్బ్ ఫామ్స్ ఏంటి? Present, past, past participle and ING form, and ING form. కాబట్టి రెండింటికి తేడా తెలుసుకోండి. వెర్బ్ ఫామ్స్ వేరే, వెర్బ్ టెన్సెస్ వేరే. ఎందుకని అండి ఇలా చేశాడు? ఎలా చేశాడంటే ఇవన్నీ కూడా తీసుకొచ్చి మనం టెన్సెస్లో వాడుకుంటాము. ఈ వెర్బ్ ఫామ్స్ అన్నీ కూడా తీసుకొచ్చి మనం టెన్సెస్లో వాడుతూ ఉంటాము. ఎక్కడ అవసరమైతే అక్కడ మనం దీన్ని పెట్టుకుంటూ ఉంటాము. సో డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ ఇంగ్లీష్ నేర్చుకునే వాళ్ళకి. అందుకే మనం దీన్ని 4th క్లాస్లో పెట్టాల్సి వచ్చింది. ఈ మీరు బాగా రెడీ అయితే కనుక ఇవన్నీ కనుక మీరు నేర్చుకున్నట్టయితే మళ్ళీ నెక్స్ట్ క్లాసెస్లో మనం ఇంకా దీన్ని ఎక్స్టెండ్ చేద్దాం. ఇంకా దీని మీద ఆధారపడి మనం ఇంగ్లీష్ చెప్పుకోవడం జరుగుద్ది అనమాట. Okay dear students, good day. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నా. వీడియో నచ్చితే కనుక అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి, షేర్ చేయండి. ఇంకో చిన్న మాట ఏంటంటే, ఈ వీడియో అడుగున మీకు thanks button ఉంటుంది. ఆ thanks button మీకు కనుక వీడియో బాగా నచ్చింది, బాగుంది మనకి క్లాస్ అనుకున్న వాళ్ళు ఆ thanks button కనుక క్లిక్ చేస్తే మీకు చిన్న చిన్న అమౌంట్లు కనబడతాయి, 40, 50, 60 అట్లా. మీకు ఇష్టమైతే కనుక దాని మీద క్లిక్ చేయండి, లేకపోతే లేదు. Good day to you all.